Ravichandrareddy గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, మీ పార్టీ బ్రహ్మాండంగా మూడోసారి కేంద్రంలో ఎన్డీఏ అధికారంలో రావటం, ఇప్పటికీ రోజు రోజుకి గ్రాఫ్ పెరుగుతుంది కానీ తగ్గట్లేదు అనే దానికి ఉదాహరణగానే తాజాగా వచ్చిన బీహార్ ఎన్నికల ఫలితాలు బంపర్ మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. సో రేపు ఇరవై ఆరులో వెస్ట్ బెంగాల్లో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. సో అనూహ్యంగా మొన్న గతంలో అంటే రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో కూడా అనూహ్యంగానే పుంజుకుంది BJP. అఫ్ కోర్స్ అధికారం వచ్చేంత నెంబర్ సాధించకపోయినా గణనీయంగా సీట్లు పెరిగినాయి, ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. ఈ నేపథ్యంలో రేపు ఎన్నికల్లో మీ పార్టీ ప్రభావం ఏ మేరకు ఉండబోతుందంటారు?
BJP ఈ దేశాన్ని పరిపాలించే ఎన్డీఏకి అతి పెద్ద పార్టీ.
అవును.
వ్యవస్థీకృతంగా కూడా దాదాపు పదహారు కోట్లకు పైగా సభ్యత్వం కలిగిన పార్టీ. ఆర్థిక పరిపుష్టి కానీ, అన్ని రాష్ట్రాల్లో విభాగాలు కానీ, మండల్ లెవెల్ కాదు కదా బూత్ లెవెల్ వరకు BJP పనిచేస్తుంది. BJP పనిచేసే విధానం మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేస్తుంది. ఒకరోజు ఎలక్షన్ ఉందని, ఒకరోజు ఎలక్షన్ ఇప్పుడు కాదని, లేకపోతే తీరినప్పుడు ఒక ప్రెస్ మీట్ పెడదామని అలా ఉండదు. అన్ని విభాగాలు మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేసే ఏకైక పార్టీ BJP. నేను ఇంత పనిచేసే పార్టీని కాంగ్రెస్ లో చూడలా, వివిధ ప్రాంతీయ పార్టీల్లో కూడా చూడలా, కనీసం చంద్రబాబు నాయుడు గారి పార్టీ నిలబెట్టే వ్యక్తుల దగ్గర కూడా చంద్రబాబు నాయుడు గారి కూడా చూడలే. ఎందుకంటే ఎలక్షన్ వచ్చినప్పుడు స్పీడ్ పెంచుతారు, అలా కాదు. భారతీయ జనతా పార్టీ మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేస్తుంది, విభాగాలు పనిచేస్తాయి, మండలాల దగ్గర దాకా బూత్ లెవెల్ దాకా ఒక్కొక్క కార్యక్రమం తీసుకుని ఎప్పుడూ గ్రౌండ్ లెవెల్లో అండర్ కరెంట్ చాప కింద నీరులాగా BJP వెళ్తూనే ఉంటుంది. ఎప్పుడైతే చెరిష్మాటిక్ లీడర్ దానికి తోడవుతాడో, చేసిన మేలు ప్రజలకు కనపడే విధంగా ఫోకస్ అవుతుందో, ఆయా రాష్ట్రాల్లో అధికారంలోకి రావడంతో పాటు దాన్ని మరింతగా ఎస్టాబ్లిష్ చేసుకునే చర్యలతో పాటు నరేంద్ర మోడీ గారికి ఉన్న ఈ రోజున్న చరిష్మా ఏదైతే ఉందో ఒక్క రోజులో వచ్చింది కాదు. ఇప్పటికి పాతికేళ్లు స్టిల్ కౌంటింగ్. అంటే నాలుగు సార్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత కేంద్రానికి వచ్చి మూడు సార్లు ప్రధానమంత్రిగా ఆయన ఏదైతే పాలన చేస్తున్నాడో, ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తున్నాడో, ఆ తీరు ముఖ్యంగా రాష్ట్రంలో కాదు దేశంలో కాదు గ్లోబల్ లీడర్గా ఆయన విశ్వగురువులాగా ఇండియాని తీసుకుపోతున్న తీరు, ఆర్థిక పరిపుష్టి, ముఖ్యంగా ప్రపంచంలోనే నాలుగో స్థానానికి మన దేశాన్ని ఇప్పటికే తీసుకురావడం, ఇరవై ఏడు జులై తర్వాత ఖచ్చితంగా మన భారతదేశం ప్రపంచంలోనే మూడవ ప్రబలమైన ఆర్థిక శక్తిగా ఎదుగుతూ ఉండడం, దాంతోపాటు మిలిటరీ తర్వాత డిఫెన్స్ పరంగా ఒక్క ఇంచి భూమిని కోల్పోకుండా భారతదేశం ఏదైతే ఒక దయనీయమైన స్థితిలో ఉన్న మిగ్గులు, మిరేజులు, పాత డొక్కు విమానాలు ఇవన్నీ కాకుండా తుప్పు పట్టిన ఆయుధాలు, లేకపోతే పాడైపోయిన అనేక వెపనరీ ఏదైతే ఉందో దాన్ని అంతా వదిలించుకుని కొత్త మార్గాల్లో మనమే డిఫెన్స్ కి సంబంధించిన కేటాయింపుల్లో మనం ఆర్థిక వనరుగా కూడా బ్రహ్మోస్ మిసైల్ ని ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు గత సంవత్సరం ప్రపంచ దేశాలకు అందించిన తీరు, ఆర్థికంగా డిఫెన్స్ పరంగా కూడా భారతదేశానికి ఆదాయం వస్తున్న తీరు, ఇస్రోలో ఈరోజు ప్రపంచ స్థాయి శాటిలైట్లని మనము కక్షలోకి ప్రవేశపెడుతున్న తీరు, ఎటు చూసినా కూడా జిఎస్టీలు తగ్గించిన విధానం కానీ, నిర్మాణాత్మకమైన సంస్కరణలు కానీ, ముఖ్యంగా నిర్మాణాత్మకమైన సంస్కరణలు అన్నప్పుడు ఎలక్షన్లకు సంబంధించిన సంస్కరణలు కూడా తేవడం.
అవును, అవును,
ఈ సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు బీహార్లో విమర్శలు వచ్చినప్పుడు సుప్రీంకోర్టు దాకా రాహుల్ గాంధీ గారు వెళ్ళినప్పుడు ఇది ఈ రోజుటి ప్రక్రియ కాదు, ఎప్పటి నుంచో ఉన్నదాన్ని స్పెషల్ ఇంటెన్సివ్ రివ్యూ అంటే అసలు అతని మూలాల్లోకి పోవడం, ఇతను ఎక్కడి వాడు, ఎప్పటి నుంచి ఉన్నాడు, ఇతను ఫోర్ ఫాదర్స్ ఎవరు, ఇతను చుట్టుపక్కల వాళ్ళకి ఎంతమందికి తెలుసు, ఇతని మూలాలన్నింటినీ సమగ్రంగా ఎంక్వైరీ చేస్తూ ఇతను ఇండియనా కాదా, ఫస్ట్ భారతీయుడై ఉండాలి, పక్క రాష్ట్రం నుంచి వస్తే తప్పులేదు, ఆ రాష్ట్రం ఓటర్ ఈ రాష్ట్రంలో ఉండొచ్చు, ఉద్యోగ పరంగా ఎక్కడైనా ఉండొచ్చు, కానీ భారతీయుడై ఉండాలనే విధానంతో తీసుకున్న నిర్ణయమే ఎస్ఐఆర్ సర్ అనే పేరుతో ఏదైతే ఉందో స్పెషల్ ఇంటెన్సివ్ రివ్యూ.
ఓకే.
అనేక మందికి నకిలీ భారత పౌరసత్వం లేకపోయినప్పటికీ వాళ్ళని భారతీయులుగా చలామణి చేసేందుకు మనం తీసుకొచ్చిన ఆధార్ కార్డుని డమ్మీగా చేయటం, వాళ్ళకి రేషన్ కార్డులు ఉండడం, వాళ్ళకి ఓటర్ కార్డులు ఉండడం, వాళ్ళంతా ఓటింగ్కి పెద్ద ఎత్తున రావటం, ముఖ్యంగా బంగ్లాదేశీలు రోహింగ్యాలుగా భారతదేశంలో లక్షల మంది వచ్చి వ్యవస్థీకృతం అయిపోవటం, బీహార్లో మొదలైన ఈ ప్రక్షాళన ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ ప్రక్షాళన కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఈ విషయంలో బెంబేలెత్తుతుంది అస్సాం, దానికన్నా మరీ ముఖ్యంగా బెంగాల్ రాష్ట్రంలో. ఎందుకంటే ఈ ఎస్ఐఆర్ రివ్యూ మొదలుపెట్టిన మొదటి పది రోజుల్లోనే ముప్పై మూడు లక్షల మంది రోహింగ్యాలు బెంగాల్ నుంచి వరుసపెట్టి బంగ్లాదేశ్కు పారిపోయారు. అలాగే ముప్పై మూడు లక్షల మంది పది రోజుల్లో ఫ్లడ్ గేట్స్, ఒక జాతరకి ఒక భారీ ఎత్తున వలస కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ విధంగా బార్డర్స్ ఓపెన్ చేసి వాళ్ళని పంపించేయడం మొదలుపెట్టారు.
ముప్పై మూడు లక్షల ఓకే
సో ఇదే విధంగా ఖచ్చితంగా దాదాపు కోటికి పైగా వాళ్ళు ఓటర్ శాతంగా ఉన్నారని తెలుస్తుంది. ఈ ప్రక్షాళన జరిగితే ఇబ్బంది కాబట్టి మమతా బెనర్జీ గగ్గోలు పెడుతుంది.
అంటే ఏ విధంగా వీళ్ళంతా అధికారాన్ని చేపట్టారు ఇన్ని రోజులు? భారతీయత అనేది ముఖ్యం. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా భారత్ మాతాకి జై అనే నినాదంతో country first, party next, self last అనే నినాదంతో ఏదైతే ఈ దేశాన్ని ఏలడమే ముఖ్యం కాదు, దేశం ముఖ్యం అంటుంది.
అవును, అవును.
సో ఆ దేశం ముఖ్యమైన తీసుకొచ్చిన ఈ ఎస్ఐఆర్ సంస్కరణ రాబోయే ఐదు రాష్ట్రాల ఎన్నికలు ఏవైతే ఏప్రిల్ మేలో రాబోతున్నాయో, అస్సాం, బెంగాల్, తర్వాత తమిళనాడు, పాండిచేరి అండ్ కేరళ, ఈ రాష్ట్రాల్లో ఖచ్చితంగా ప్రభావవంతంగా BJP అధికారంలోకి వస్తుంది.
తమిళనాడు,
నాకున్న కాన్ఫిడెన్స్ లెవెల్ అస్సాంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రిపీట్ అవుతుంది, బెంగాల్ని కొత్తగా గెలవబోతున్నాం, తమిళనాడులో కూడా సమీకరణలు కాస్త అటు ఇటుగా మారి బహుశా విజయ్ కూడా మాతో కలిసే అవకాశం ఉంది. సో అది కూడా కానీ జరిగితే ఖచ్చితంగా మేము ఇప్పటికే అన్నాడిఎంకేతో అన్నాడిఎంకేతో మేము బంధంలో ఉన్నాం, ఎన్డీఏగా ఉన్నాం.
అది వండర్ అవుతుందిలేండి, ఒకవేళ జరిగితే వండర్ అది.
అది కూడా కానీ జరిగితే తమిళనాడుని కొడతాం. పాండిచేరి ఇప్పటికే మా మద్దతుతో ఉంది. ఇక కేరళ అంటారా, ఇప్పటికే పద్దెనిమిది పర్సెంట్ ఓట్ బ్యాంక్ను మేము సాధించాం. అక్కడ ఎల్డిఎఫ్ని యూడిఎఫ్ని కాదని పద్దెనిమిది పర్సెంట్ మంది ఓటర్లు భారతీయ జనతా పార్టీని ఇప్పటికే స్వాగతించున్నారు. ఇప్పటికే కేంద్ర మంత్రిగా సురేష్ గోపి గారు ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా విస్తరణ ఏదైతే ఉందో దానిలో భాగంగా కేరళను కూడా తీసుకుంటాం. ఖచ్చితంగా ప్రోగ్రెసివ్ రిజల్ట్స్ ఒక్క రోజులో వచ్చేవి కాదు రిజల్ట్స్. వ్యూహం, ఆచరణ, నిబద్ధత, పట్టుదల, కార్యాచరణలో కార్యకర్తలతో పాటు నాయకులను కాపాడుకునే గుణం, పైనున్న చరిష్మా, ప్రతి ఒక్కటి కూడా ఒక టీమ్ ఎఫర్ట్గా భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుందన్నా మూడు వందల అరవై ఐదు రోజులు చేస్తుంది.
మీరు ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా నాకు తెలిసి అయితే అతిశయోక్తిగా చెప్తున్నారు మీరు, కేరళ తమిళనాడులో మాత్రం ఇంపాసిబుల్ అండి నాకు తెలుసు.
మేము ఈసారి చెప్పిన వాటిల్లో అస్సాంలో రిపీట్ అవుతామని చెప్పా, బెంగాల్ కొడతామని చెప్తున్నా, తమిళనాడులో వర్కౌట్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నా, వర్కౌట్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నా, పాండిచేరిలో రిపీట్ అవుతామని చెప్తున్నా, కేరళలో ప్రధాన ప్రతిపక్షంగా లేదా అధికారానికి దగ్గరగా ఓట్ పర్సెంట్ పెంచుకునే క్రమంలో మేము ముందడుగు వేస్తాం.
అది రావచ్చు, అది ఛాన్స్ ఉంది, అవకాశం. ఓకే, అట్లా చెప్తే ఓకే, రైట్,
నేను ఏది అతిశయోక్తిగా చెప్పను, ఎందుకంటే చెప్పి ఆ ఊరికే చెప్పి వెళ్ళాడు అనేటట్టు కాకుండా కాస్త నిజాయితీగా మాట్లాడేది వాస్తవాలకు దగ్గరగా పోవాలనేది నా ఉద్దేశం.
రైట్, అవును, వాస్తవానికి దగ్గరగా. రైట్ సార్, thank you అండి.
నమస్కారం.